ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మంచి వీడియో గురించి తెలుసుకుందామండి. ఇది ఓ మిత్రుడు ఫోన్ చేసి అడిగిన విషయం అండి. ఇది ఏమంటే, సార్ మనము ఇల్లు కట్టుకుంటాం కదా, ఇంటి లోపల వాస్తు చూడాలా, ఇంటి బయట కూడా వాస్తు బాగుండాలా, అలాగే కాంపౌండ్ బయట అంటే పరిసరాలు కూడా వాస్తు బాగుంటే మనకి అనుకూలిస్తుందా, కాకపోతే ఈ పరిసరాలు ఎలా ఉన్నా మనకి ఇంటి లోపల అలాగే కాంపౌండ్ లోపల బాగుంటే చాలు కదా అని ఆ మిత్రుడు అడిగిన ప్రశ్న అండి. ఇది చాలా చక్కటి ప్రశ్న వేసాడండి అతను. ఎందుకంటే ఆయనకు ఒక్కరికే కాదండి, ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. మనము ఎప్పుడైనా సరే ఒక స్థలం తీసుకునే ముందు అక్కడున్న పరిసరాలు ఎలా ఉన్నాయి అంటే, ఆ ప్రాంతంలో పరిసరాలు ఎలా ఉన్నాయి అంటే అక్కడ ఏమైనా వీధి పోట్లు ఏమైనా ఉన్నాయా, లేదా పెద్ద పెద్ద గృహాలు ఏమైనా ఉన్నాయా, లేదా ఆ పెద్ద పెద్ద కరెంట్ పోల్లు అంటే హెవీ టెన్షన్ వైర్స్ అంటాం కదా, పెద్ద పెద్ద పోల్లు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, అలా కాకుండా ఏవైనా దేవాలయాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ, ఏవైనా మందిరాలు కానీ అక్కడ ఏమైనా ఉన్నాయని ఇవన్నీ ఒకసారి మనము ఆ ప్లాట్ చుట్టూ ఏమున్నాయి అనేది ఖచ్చితంగా గమనించాలండి. దీన్నే మనము పరిసరాల వాస్తు అని అంటాం, అలాగే నైసర్గిక స్వరూపం అని కూడా అంటాము. కాబట్టి మనము ఒక ప్లాట్ తీసుకునే ముందు ఇవన్నీ చూస్తామండి. ఇవన్నీ చూసిన తర్వాతే మనం అక్కడ ఇల్లు కట్టడానికి ముందుకెళ్తాము. కాబట్టి ఈ పరిసర వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పరిసరాలు ఎలా ఉన్నా సరే మనం ఇల్లు కట్టుకుంటామంటే అక్కడ ఇల్లు ఏమాత్రం యోగించదండి. ఖచ్చితంగా ఈ పరిసరాలు బాగున్నప్పుడు మాత్రమే మనకు ఇక్కడ ఇల్లు యోగ్యం అవుతుంది. అలా ఈ పరిసరాలు ఈ విధంగా చూసుకున్నప్పుడు అంటే ఎత్తుపల్లాలు కానీ అక్కడ గుట్లు చెట్లు ఏమున్నాయనేది ఇవన్నీ చూసుకొని మనం అక్కడ ఇల్లు మొదలు పెట్టుకోవాలి. ఇది ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒక మంచి ఇంజనీర్ని కానీ లేదా ఒక వాస్తు సిద్ధాంతిని కానీ ఆ సైట్లోకి తీసుకెళ్లి అక్కడ సైట్ చూపించిన తర్వాత వాళ్ళే చెప్తారండి ఇక్కడ మీకు ఇల్లు యోగం అవుతుందా కాదా అనేది కూడా ఖచ్చితంగా వాళ్ళే చెప్తారు. కాబట్టి వీలుంటే మీరు అలా చేయండి. ఈ పరిసరాల వాస్తు అనేది కంపల్సరీ పని చేస్తుందండి మన ఇంటి పైన. కాబట్టి ఇది పరిసరాలకి కాంపౌండ్ బయట. అలాగే కాంపౌండ్ లోపల కూడా మనకి ఎలా ఉండాలంటే మాత్రం ఇంటి లోపల ఎలా ఉన్నా సరే ఈ కాంపౌండ్ లోపల అనేది దాదాపు వాస్తు అంతా ఈ కాంపౌండ్ లోపలే మనకి ఏర్పడుతుందండి. దాదాపు అంటే 100కి 50% వాస్తు ఈ కాంపౌండ్ లోనే మనకు దొరుకుతుందండి. కాబట్టి ఇక్కడ పెట్టే బోరు కానీ, సంపు కానీ, లేదా సెప్టిక్ ట్యాంక్ కానీ, లేదా మెట్లు కానీ, లేదా లిఫ్ట్ కానీ ఏదైనా సరే ఈ కాంపౌండ్కి ఇంటికి మధ్యలో వచ్చే ఇక్కడ ఈ స్థలంలో ఈ పిశాచ స్థానాలు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 100% మనకు వాస్తు యొక్క గొప్పతనాన్ని ఇక్కడ తెలియజేస్తాయండి. ఒక ఇల్లు విజిట్ చేసినప్పుడు దాంట్లో వాస్తు ఎలా ఉందని తెలుసుకోవాలంటే ఆ కాంపౌండ్ లేక అడుగు పెట్టగానే మనకి తెలిసిపోతుందండి అది ఆ ఇంటి యొక్క వాస్తు ఏ విధంగా ఉందనేది. కాబట్టి బయట పరిసరాలు 100% వాస్తుకు ఉండాలి. అలాగే కాంపౌండ్కి ఇంటికి మధ్య అంటే కాంపౌండ్ లోపల కూడా ఖచ్చితంగా ఇవన్నీ పర్ఫెక్ట్గా ఏ స్థానంలో ఏ ఉండాలో అవన్నీ ఉండాలి. అలాగే ఇంటి లోపల కూడా అలాగే ఇవన్నీ ఈ మూడు కూడా అంటే పరిసరాలు కానీ, కాంపౌండ్ లోపల కానీ, అలాగే ఇంటి లోపల కానీ ఎక్కడ ఏ ఇబ్బంది లేకోకుండా 100% అంటే మనం 100% వాస్తు అట్లీస్ట్ 90% అయినా మనం వాస్తుకు ఉండే విధంగా ఇంటి లోపల కానీ అంటే ఇంటి లోపల బాత్రూమ్స్ కానీ, అలాగే పూజ గది కానీ, అలాగే బెడ్రూమ్లు కానీ, హాల్ కానీ ఏవైనా సరే కరెక్ట్ స్థానంలో ఉండాయా లేదా, బ్రహ్మస్థానం అంతా ఖాళీగా ఉందా లేదా, ఈ కార్నర్స్ అన్ని ఏ డిస్టర్బెన్స్ కాకుండా ఉన్నాయా, ఇక్కడ పిల్లర్స్ ఏవైనా బయటకు చొచ్చుకొని వచ్చా, ఇవన్నీ మొత్తం చూస్తామండి. ఇలా ఇంటి లోపల కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి. అలాగే ఇంటి బయట కాంపౌండ్ కి మధ్యలో అన్ని కరెక్ట్ గా ఉండాలి. అలాగే ఈ పరిసరాలు కూడా 100% కరెక్ట్ గా ఉన్నప్పుడే దీనినే మనము 100% వాస్తు అంటామండి. కాకపోతే పరిసరాలు ఎలా ఉన్నా కాంపౌండ్ లోపల బాగుంటే అది వాస్తు కాదు, అలాగే ఇంటి లోపల బాగుందంటే అది వాస్తు కాదు. ఇవి మూడు అనుకూలంగా పరిసరాల వాస్తు, కాంపౌండ్ లోపల వాస్తు, అలాగే ఇంటి లోపల వాస్తు, ఇవి మూడు కలగలిపి అన్ని బాగున్నప్పుడు మాత్రమే మనకు ఇల్లు యోగిస్తుంది. దానినే మనం 100% వాస్తుగా పరిగణిస్తామండి. కాబట్టి ఇదంతా ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.